జై శ్రీరామ్ అందరికీ నమస్కారం శ్రావణమాసం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారు వరలక్ష్మి వ్రతానికి చాలా శక్తి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదో తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలని తక్షణమే వరాలిచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని పూజిస్తారు ఈ రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే ఎష్టలక్ష్మిలను పూజించిన పుణ్యం లభిస్తుంది వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పకుండా ఈ వీడియో చూడాల్సిందే ఈ వీడియోలో చెప్పిన విధంగా ఒక్కసారి వరలక్ష్మి దేవుని పూజించి చూడండి మీరు కోరిన వరాలన్నీ ఆ వరలక్ష్మిదేవి ప్రసాదించి మీ కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడుతుంది చాలా సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి ఎలాంటి నైవేద్యాలు అమ్మవారికి సమర్పించాలి కలిశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి ముత్తైదువులకు తాంబూలం ఎలా సమర్పించాలి పూజ పూర్తయిన తర్వాత కలసాన్ని ఎలా కదిలించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి వివాహమైన ఆడవారు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే చాలు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరి మీ ఇల్లంతా కనుక వర్షంతో నిండిపోతుంది అంతటి శక్తి వతానికి ఉంటుంది ఈ నెల ఆగస్టు ఎనిమిదో తేదీన మూడవ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని చేయడం వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారంలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ఆడవాళ్లు తెల్లవారుజామునే నిద్రలేచి తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి ఎందుకంటే ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం నాడు లక్ష్మీదేవి భూమిపై తిరుగుతూ ఉంటుంది తనను పూజించే భక్తులు ఇళ్లలోకి వెంటనే అడుగు కాబట్టి ఇంటి గడపలకు పసుపు రాసి నిండుగా కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ము ముందు ముగ్గులు వేసి ముగ్గుపోయిన పసుపు కుంకుమలు కూడా వేసి మీ ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో బంతిపూలతో అందంగా అలంకరించుకోండి కలకలలాడుతున్న ఇంటి గుమ్మాన్ని చూసి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది మీరు చేసే పూజలన్నీ మనసారా స్వీకరించి మీ ఇల్లంతా అష్టనిధులతో నింపేస్తుంది ఇక వరలక్ష్మీ వ్రతాన్ని చేసే ఆడవాళ్లు పట్టు వస్త్రాలను ధరించి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకుని లక్ష్మీదేవి లాగా తయారవ్వాలి పూజ చేసే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు చీరను కానీ ఆకుపచ్చ రంగు చీరను కానీ గులాబీ రంగు చీరలను కానీ ధరించాలి ఇక మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోండి మండపం చేయలేని వారు ఒక చక్కపీఠను ఏర్పాటు చేసుకొని పీఠం పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని బియ్యం పోసి బియ్యం పైన కలసాన్ని ప్రతి అష్టించుకోవాలి వరలక్ష్మి వ్రతంలో ఏర్పాటు చేసే కలిశానికి చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి కలసాన్ని చాలా జాగ్రత్తగా తయారు చేయాలి కలశాన్ని ఎలా ప్రతిష్ఠించాలి అంటే ముందుగా ఒక రాగి చెంబును కాని ఇతడి చెంబును కాని తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ కలసంలో నీళ్లు పోసి పసుపు కుంకుమలు ఒక్కలు రూపాయి బిళ్ళలు వేసి కలిసం పైన మామిడి తోరణాలు పెట్టి ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలి కలసం పైన పెట్టే కొబ్బరికాయను అమ్మవారి లాభావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కొ కొబ్బరికాయకు ఒక ఎర్రటి వస్త్రాన్ని చుట్టాలి ఈ విధంగా కలిశాన్ని తయారుచేసి పీఠం పైన ప్రతిష్ఠించుకోవాలి కలసం పక్కనే అమ్మవారి చిత్రపటాన్ని కాని అమ్మవారి విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి కొన్ని అక్షంతలను తయారు చేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోండి అలాగే పసుపుతో గణపతిని చేసి తమలపాకు పైన గణపతిని ప్రతిష్ఠించి కుంకుమ బొట్లు పెట్టి మీరు చేసే వ్రతంలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా ఈ వరలక్ష్మి వ్రతం బాగా జరిగేలా చూడమని పసుపు గణపతికి నమస్కారం చేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు చేతికి కట్టుకునే తోరణాన్ని తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని పసుపు రాయాలి ఆ దారానికి పూలు కట్టి తోరణాలను తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి ఇక అమ్మవారికి తాంబూలం సమర్పించి దీపారాధన చేసుకోవాలి విశేషంగా వరలక్ష్మి పూజలో వెండి కుందుల్లో కానీ మట్టి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవాలి దీపం ప్రమిద ఎక్కువ కుంకుమ బొట్లు పెట్టి ఆవు పోసి దీపంలో ఐదు వత్తులు వేసి అమ్మవారు ముందు రెండు దీపాలు వెలిగించి దీపానికి నమస్కారం చేసుకొని రెండు అగరవత్తులు వెలిగించి కనకధార స్తోత్రాన్ని చదవండి కనకధార స్తోత్రం చదవలేని వారు కనకధార స్తోత్రాన్ని వింటూ అమ్మవారిని పూజించండి అలాగే ఓం లక్ష్మీదేవియే నమః మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించండి ఇక మీకున్న స్తోమతను బట్టి అమ్మవారికి ఒక పట్టు చీరను సమర్పించండి లేదా ఒక రవిక మొక్కను సమర్పించండి ఇక వరలక్ష్మి పూజలో తప్పనిసరిగా ఐదు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించండి పులిహోర నానబెట్టిన శనగలు పాలతో చేసిన పరమాన్న గారెలు చలివిడి బెల్లం పానకం వడపప్పు బూరెలు ఇలా ఐదు రకాల నైవేద్యాలను అమ్మవారికి నివేదించాలి అమ్మవారి ముందే నైవేద్యాలను పెట్టి నైవేద్యం చుట్టూ నీళ్లు చిలకరించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి ఇక చివరిగా వ్రతం కథను చదివి అమ్మవారికి మంగళహారతిని సమర్పించి పూజలో పెట్టిన తోరణాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకొని మీ వ్రతాన్ని ముగించుకోవాలి వరలక్ష్మి వ్రత కథను చదవలేని వారు ఆ కథను విన్నా సరిపోతుంది వరలక్ష్మి వ్రత కథను వింటేనే మీరు చేసిన రోతానికి సంపూర్ణ పుణ్యఫలితం లభిస్తుంది అష్టలక్ష్ములు ఆశీర్వాదం కలుగుతుంది ఈ విధంగా ఇంట్లో వ్రతాన్ని పూర్తి చేసుకొని మీ ఇంటికి ముత్తైదువులను పిలిచి వాయున అందించాలి కనీసం ఐదుగురు ముత్తైదువుల్లో కైనా పిలిచి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముత్తైదువులకు వాయునంగా పసుపు కుంకుమలు నానబెట్టిన శనగలు అరటి పండ్లతో తాంబూలం మిర్చి వాయన అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులలో మహాలక్ష్మి దేవితో సమానం కాబట్టి ముత్తైదువులకు ఆయన మన్నించి మీ పూజలో అమ్మవారికి నివేదించిన నైవేద్యాలను మీ ఇంటికి వచ్చిన త్తైదువులందరికి ప్రసాదంగా పంచిపెట్టండి పూజ చేసిన ఆడవారు కూడా అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని తినేయాలి ఇక ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా రోజంతా ఉపవాసం ఉండాలి మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత సాయంత్రం మళ్లీ తలస్నానం చేసి అమ్మవారి ముందు ఒక దీపం వెలిగించి అమ్మవారికి హారతి ఇచ్చి పూజలో పెట్టిన కలిశాన్ని కదిలించాలి కలసం పైన ఉన్న కొబ్బరికాయను తీసి అమ్మవారికి నమస్కారం చేసి పగలగొట్టండి ఆ కొబ్బరికాయను మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి కలసంలో ఉన్న నీటిని ఇల్లంతా చల్లుకొని మిగిలిన నీటిని మొక్కలకు పోయండి ఇక కలిసి కింద పెట్టిన బియ్యాన్ని అన్నంలాగా వండుకోవచ్చు లేదా పరమాన్నం తయారు చేసుకోండి ఇక కలసాన్ని అలంకరించిన పూలను అలాగే ఆకులను జాగ్రత్తగా తీసి ఏదైనా చెట్టు దగ్గర కానీ ప్రవహించే నదిలో కాని వేయండి ఆడవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు ఎంతో మహిమగల ఈ వరలక్ష్మి వ్రతం ఆడవారి సౌభాగ్యానికి ఐశ్వర్యానికి సంకేతం ఇలా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఇలాంటి విధానాలన్నీ కూడా పాటించి ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్